అందరికీ నమస్కారం. నా పేరు doctor Paladugu Lakshminarayana, orthopaedic surgeon from Guntur. మమ్మల్ని చాలామంది ఓపీడీలో మా బోన్స్లో బలం ఎంత ఉందో తెలుసుకోవటం ఎలా చూడండి డాక్టర్ గారు అని అడుగుతుంటారు. సో ఈరోజు ఈ వీడియోలో బోన్స్లో స్ట్రెంగ్త్ తెలుసుకోవటం ఎలా, ఎవరికి ఈ స్ట్రెంగ్త్ అనేది చూడటం ఇంపార్టెంట్, ఎలా ఏ టెస్టులు చేస్తాము, ఏ స్కాన్స్ చేస్తాము, ఈ వివరాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to our channel Lakshman ortho care. కొంతమంది మమ్మల్ని అడుగుతుంటారు, కొంతమందికి మేమే అడ్వైస్ చేస్తాము. రిస్కీ పీపుల్ అంటారు. రిస్కీ పీపుల్ ఎవరంటే ఆడవారు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవారు, యాభై నుంచి యాభై ఐదు దాటిన మగవారు, క్రానిక్గా ఆల్కహాల్ స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న మగవారు ఎక్కువగా ఈ అలవాట్లు ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళలో పోస్ట్ మెనోపాజల్ స్టేట్ అంటారు. అంటే నెలసరి ఆగిపోయిన నాలుగైదు సంవత్సరాల పీరియడ్ని పోస్ట్ మెనోపాజల్ పీరియడ్ అంటాము. ఈ పీరియడ్లో ఉన్నవాళ్ళు, పోస్ట్ హిస్టరెక్టమీ అంటే గర్భాశయం తీయించుకున్న ఆపరేషన్ చేయించిన చేయించుకున్న వాళ్ళు, వీళ్ళకి ఎక్కువగా ఎముకల్లో సాంద్రత తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరెవరంటే కొన్ని రకాల మందులు వాడుతున్న వాళ్ళలో కూడా ఎముకల్లో బలం తగ్గుతుంది. అవి చాలా రకాల డ్రగ్స్ ఉంటాయండి. అవన్నీ డీటెయిల్డ్గా వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని రకాల మందులు తీసుకుంటున్న వాళ్ళు, కొంత లైట్ తక్కువగా ఉండే ప్లేసెస్లో వర్క్ చేసేవాళ్ళు, కొంత స్టాటిక్ జాబ్ అంటే కూర్చొని ఎక్కువగా పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కదలిక అనేది తక్కువగా ఉంటుంది. వీళ్ళల్లో కూడా బోన్స్లో స్ట్రెంత్ తగ్గిపోతుంటుంది. క్రానిక్ డిసీజెస్ అంటే లివర్ డిసీజెస్ కానీ, కిడ్నీ డిసీజెస్ కానీ, కొన్ని ఎక్కువగా మనం చూసే కొన్ని డిసీజెస్లో కూడా అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్, డయాబెటీస్, థైరాయిడ్, ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా బోన్స్లో స్ట్రెంత్ పడిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో వీళ్ళందరికీ మేము కొన్ని టెస్టులు, స్కాన్లు అడ్వైస్ చేస్తుంటాము. అవి ఏంటంటే బ్లడ్ టెస్ట్లో వచ్చేసరికి కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్. సో ఈ మినరల్స్ అనేవి మన బోన్స్లో స్ట్రెంత్కి చాలా అవసరం. ఇవి బ్లడ్ టెస్ట్ ద్వారానే తెలుసుకోవచ్చు. విటమిన్స్లో వచ్చేసరికి vitamin D, vitamin K. Vitamin D అనేది మన బోన్స్కి కాల్షియంని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. మనం డైట్ ద్వారా తీసుకున్న కాల్షియంని బోన్స్లోకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. సో ఈ విటమిన్ డి లెవెల్స్ అనేది బాగుంటేనే మన బ్లడ్లో కాల్షియం బాగున్నా కూడా బోన్స్లో కాల్షియం బాగుండేది. ఈ విటమిన్ డి లెవెల్స్ సరిగ్గా ఉంటాయి. కొంతమందిలో సన్ ఎక్స్పోజర్ లేక విటమిన్ డి తగ్గిపోతుంది. కొంతమందికి లివర్ సమస్యలు ఉన్నా, కిడ్నీ సమస్యలు ఉన్నా ఈ విటమిన్ డి లెవెల్స్ అనేది పడిపోతాయండి. సో వీళ్ళల్లో కూడా మేము బోన్స్లో స్ట్రెంత్ తగ్గిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. విటమిన్ కే లెవెల్స్, ఇది కూడా బ్లడ్ టెస్ట్ ద్వారానే తెలుస్తుంది. ఈ విటమిన్ కే లెవెల్స్ అనేది రెగ్యులర్గా చేయము, బాగా అవసరమైతేనే చేస్తాము. ఈ విటమిన్ కే కూడా బోన్ ఫార్మేషన్లో ఉపయోగపడుతుంది. సో విటమిన్ కే లెవెల్స్ కూడా చెక్ చేస్తుంటాం. ఒక ఎంజైమ్ ఆల్కలైన్ ఫాస్ఫటేజ్ అని ఉంటుంది. మన బోన్స్లో ఫార్మేషన్ అంటే బోన్ ఫార్మేషన్ తగ్గితే ఈ ఎంజైమ్ లెవెల్స్ బ్లడ్లో పెరుగుతాయి. ఆల్కలైన్ ఫాస్ఫటేజ్ లెవెల్స్ బ్లడ్ టెస్ట్ చేసి చూస్తుంటాము. ఆస్టియోకాల్సిన్, యూరినరీ టీలోపెప్టైడ్ అంటాము. ఇవి బోన్ మార్కర్స్ అంటాము. ఆస్టియోపోరోసిస్లో బోన్ మార్కర్స్ అంటాము. బాగా ఆస్టియోపోరోసిస్ కొంత స్కాన్ చేసిన వాళ్ళకి బాగా సివియర్గా ఆస్టియోపోరోసిస్ ఉంటే ఈ స్కాన్ ఈ ఈ మార్కర్స్ చేస్తామండి. సో స్కాన్ వచ్చేసి డెక్సా స్కాన్ అంటాము, dual emission X-ray absorptiometry. X-ray లాగా ఉంటుంది ఈ స్కాను. ఈ స్కాను సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళతో అను యంగ్ ఏజ్ వాళ్ళతో మన బోన్స్లో డెన్సిటీ ఎంత ఉందని మణికట్టు దగ్గర, నడుం దగ్గర, తుంటి దగ్గర ఇలా కొన్ని చోట్ల టెస్ట్ చేసి స్కోరింగ్ సిస్టమ్ ఇస్తుందండి. ఈ స్కోరింగ్ సిస్టమ్ ప్రకారం నార్మల్గా ఉన్నారా లేదా ఆస్టియోపీనియా అంటాం, అంటే బోన్స్లో స్ట్రెంత్ బాగా పడిపోయే ముందు స్టేజ్, ఈ స్టేజ్లో ఉన్నారా లేదా ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్లో స్ట్రెంత్ బాగా పడిపోయిన స్టేజ్, ఈ స్టేజ్లో ఉన్నారా అనేది తెలుసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తుంటాం. సో ఇలా టెస్ట్లు స్కాన్ ద్వారా మేము బోన్స్లో స్ట్రెంత్ ఎంత ఎంత ఉందనేది చూస్తాం. ఎవరిలో ఎంత ఉందనే దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. మెడికల్ ట్రీట్మెంటా, ఇంజెక్షన్సా అని ఉంటాయి. మెడికల్ ట్రీట్మెంట్లో calcium, magnesium, phosphorus, vitamin K, vitamin D ఇవన్నీ సప్లిమెంట్స్ ద్వారా ఇస్తాము. ఇంజెక్షన్స్ వచ్చేసరికి టెరీపారటైడ్ అని బోన్ రిసార్ప్షన్కి అవ్వకుండా, బోన్ అనేది ఎక్కువగా లాస్ అవ్వకుండా ఇంజెక్షన్స్ ఉంటాయి. విటమిన్ డి ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇలా ఇంజెక్షన్స్ అనేవి కొంతమందికి ఇస్తాము. సో ఎవరిలో బోన్ స్ట్రెంత్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఉంటుంది. Thank you for listening.